కృపా సత్య సంపూర్ణుడైన యేసు నామంలో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగులో కొన్ని ధ్యానాలు చేసుకుని, మరి సాక్ష్యం అంటే ఎలా ఉండాలి, సాక్ష్యము విలువేంటి, పౌలు ఒక మంచి ఉదాహరణగా తన వివరాలు తిమోతి రాసిన పత్రికలో రాసిన ధ్యానాలు బట్టి తన హృదయాన్ని తన సాక్ష్యాన్ని మనం గమనిద్దాం. అయితే మరి ప్రభు మనకు చెప్పిన రీతిగా సాక్ష్యము అనగా కనిన వినిన సంగతులను తెలుపుటయ్యే సాక్ష్యం ఇచ్చి కొరకు నన్ను స్వామి రమ్ రక్షించెనంచు సాక్ష్యం ఇచ్చేదా అని చెప్పటం మనం చాలాసార్లు వింటాం. ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నేనుండునట్లు ఆత్మాభిషేకమేమో ఆత్మే రూపుడా అని కూడా అంటాం. అయితే ప్రేమించాలంటే మనసు ఉండాలి, ప్రేమను తెలుపాలంటే ధైర్యం ఉండాలి, ప్రేమను పొందాలంటే సహనం ఉండాలి, ప్రేమించబడాలంటే అదృష్టం ఉండాలి, అంటే అనుగ్రహం ఉండాలి. ప్రేమను జీవితాంతం కాపాడుకోవాలంటే దేవుని పట్ల నమ్మకం ఉండాలి, ప్రేమించే దేవుని ఆశ్రయించాలి. ఏ ఆలోచన పవిత్రంగా పది మందికి మేలుకోరేదిగా ఉంటే పగవాడైనా శత్రువైనా మిత్రుడు అయిపోతాడు. బంధం విలువ తెలియాలి. అన్నం లేకపోవడం పేదరికం కాదు, కుటుంబంలో ఆప్యాయత లేకపోవడం అసలైన పేదరికం. ఎవరైనా ఇవ్వగలిగిన అత్యంత ఖరీదైన బహుమతి సమయం. నవ్వించే వంద మంది ఫ్రెండ్స్ లేకపోయినా కన్నీళ్లు తుడిచే ఒక్క ఫ్రెండ్ మనకుంటే చాలు. ఈర్ష్య, అసూయ రెండు కనుల్లో నలుసు లాంటివి. వాటి మనసులో నుండి తొలగించుకుంటేనే మన స్వచ్ఛమైన నిర్మలమైన ప్రపంచాన్ని చూడగలం, ఆనందంగా ఉండగలం. అయితే నేను అన్న అహంకారం ఉన్న వాళ్ళందరూ ఉన్నా ఒంటరి వాళ్ళే. మనం అనే భావించే వాళ్ళకి ఈ జగమంతా వారి కుటుంబమే అవుతుంది కదా. కోరిక కొన్నాళ్లే బతికిస్తుంది, ఆశ చచ్చేదాకా బ్రతికిస్తుంది, కానీ ఆశయం మాత్రం చావు లేకుండా చేస్తుంది. పిలుపు ఏదైనా ప్రేమగా ఉండాలి, బంధం ఏదైనా అనుబంధంగా ఉండాలి. మనసు నిర్మలంగా ఉంటే మరి శబ్దం సంగీతంగా ఉంటుంది. మరి ఆ మనసుకు హత్తుకునేలా మాట్లాడే వాళ్ళు కొందరు, నొప్పించే మాటలు మాట్లాడే వాళ్ళు కొందరు, మనస్ఫూర్తిగా మాట్లాడే వాళ్ళు కొందరు. అందరి మధ్య సాగే జీవిత ప్రమాణ ప్రయాణమే జీవితం. స్నేహానికి బలమైన పునాది మనస్సు. మనసు చేసే స్నేహం కలకాలం మనతో ఉండటమే కాకుండా కష్టసుఖాల తోడుగా ఉంటుంది. నీ మనసుకు నచ్చింది చేయడం తప్పు లేదు, వేరొకరి మనసు నొప్పించి చేయడం మాత్రమే తప్పు. దొరికిన దాంతో సంతృప్తి పడేవాడు ఎవరికి చెడిపోడు, ఎన్నటికీ చనిపోడు. ఎంత దొరికినా అసంతృప్తి పడేవాడు ఎప్పటికీ బాగుపడ్డు. అయితే మన చేసే పనిలో దేవుని హస్తం లేకపోతే విజయాన్ని చూడలేం. చేసే ప్రయాణంలో దేవుని తోడు లేకపోతే గమ్యాన్ని చేరలేం. చేసే పరిచర్యలో దేవుని చిత్తం లేకపోతే ఫలితాన్ని చూడలేం. సాక్ష్యం చెప్పొచ్చు, కానీ సాక్ష్యం చెప్పేదానికంటే సాక్షిగా బ్రతకడం మంచిది. లాజరు చనిపోయి లేచగా సాక్ష్యం చెప్పలేదు, సాక్షిగా ఉన్నాడు. సమరయ స్త్రీ ఊరి వరకు సాక్ష్యం చెప్పింది. నేను చెప్పినవన్నీ నాతో చెప్పిన క్రీస్తుని చూడండి అంది. సాక్షిగా ఉన్నది. బైబిల్ సాక్ష్యాలు నమ్ యూదులు కూడా నమ్మేటట్టుగా చేసింది ఆయన బైబిల్లో సాక్ష్యాలు. సమరయ స్త్రీ ఊరులందరినీ ప్రభు పరుగులు తీసేలాగా చేసింది. ప్రభు దగ్గరకు క్రీస్తు ఔన్నత్యాన్ని తెలియజేసింది. కాక అవమానకరంగా ఉంటున్న అనుభవంలో కూడా సాక్ష్యాన్ని మరి ఎంకరేజింగ్గా ఎలా చెప్పాలో ఎడ్యుకేట్ చేయాలి. మనం ఏది పడితే అది చెప్పటం కాదు. ఒక స్త్రీ ప్రార్థన చేస్తే డబ్బులు ఏటీఎంలో వచ్చినాయి అలాంటి కబుర్లు కాదు. నిజమైనది ఇతరులకు ప్రభావితం చేసేదిగా ఉండాలి. మరి సాక్ష్యం ప్రభు వైపు తిప్పగలగాలి, క్రీస్తు వైపు ఆకర్షించేదిగా ఉండాలి, క్రీస్తు వైపు వెంబడించేలా చేసేదే సాక్ష్యం. క్రీస్తు ఔన్నత్యాన్ని ప్రకటింపచేసేది సాక్ష్యం. ఈ సాక్ష్యం అపహాస్యం చేస్తుంది సైతాను. సాక్ష్యంలో కులాన్ని మతాన్ని తీసుకొస్తుంది, హైలైట్ చేయాలని చూస్తుంది. అది కాదు. అది మరి క్రీస్తు ఏ విధంగా మరి సాక్ష్యం చెప్పడానికి ప్రోత్సహించాడో పౌలుని ఎంతో ఆస ఆసక్తికరంగా ఉంటుంది. మరి అపోస్తలుల ఇరవై ముప్పై ఐదులో అన్ని విషయంలో మాదిరికరమైన జీవితం చెప్పుట కాదు చేసి చూపించాడు పౌలు. అదే సంఘానికి చూపించాడు. క్రీస్తు కూడా ఏం చేశాడో అదే బోధించాడు, బోధించిందే చేశాడు. ఇది చాలా అవసరం. మరి యోహాను పదమూడు పదిహేనులో నేను మీకు చేసిన ప్రకారం మీరు చేయవలనని మీకు మాదిరిగా చేస్తుందని క్రీస్తు తెలిపారు. నా వలె మీరు జీవించాలని కోరాడు. క్రీస్తు తగ్గించుకుని శిష్యుల పాదాలు కడిగాడు. ప్రతి క్రైస్తవునికి మాదిరి సాక్షి జీవితం కావాలి. నాయకులు కూడా మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. ఒకటో పేతురు ఐదు మూడులో చక్కగా చెప్పబడింది, నీకు అప్పగించబడిన వారికి ప్రభువులో మందకు మాదిరిగా ఉండాలి. మన కుటుంబమునకు తోబుట్టువులకు దేవుని వాక్య అనుగుణంగా సాక్ష్యం చెప్పేటువంటి జీవితం ఉందా? వెంబడించే వారిగా చేస్తున్నామా? మరి ఇతరులు మన గురించి మంచి సాక్ష్యం చెప్పేవారిగా మనం బ్రతుకుతున్నామా? ఒకసారి ఇచ్చుటలో మాదిరిగా ఉన్నామా? వాక్య విలువలు జీవిస్తున్నామా? మనం ఎన్ని ఆలోచించుకోవాలి. తీతుకు రెండు ఏడులో పరపక్షమందున్న వారు చెడు మాట చెప్పక ఉండినట్లు సిగ్గుపడినట్లు మాదిరిగా మరి ఉండమని పౌలు తీతుకు సలహా ఇచ్చాడు. ఈ రీతిగా జాగ్రత్త పడాలి. క్రీస్తు మాదిరిగా జీవించాడు. పౌలు కూడా క్రీస్తును అనుకరించాడు, గురి చూసి జీవించాడు, గురి చూసి జీవించాడు. నేను దేవుణ్ణి ఎలా అనుసరించానో నన్ను అనుసరించాడని కూడా ధైర్యంగా చెప్పగలిగాడు. మాదిరికరమైన జీవితం జీవించుటకు సౌలు జీవితంలో విశేషాలు చూద్దాం. క్రైస్తవ విశ్వాసంలో హృదయ పరివర్తన, మారు మనసు చాలా అవసరం కదా, అత్యంత ప్రాధాన్యత వహిస్తుంది. మనోపరివర్తన చాలా అవసరం. పరలోక రాజ్యం సమీపించండి, మారుమనసు పొందండి క్రీస్తే చెప్పారు. అంతేకాదు మరి బాప్తిస్మమిచ్చి యోహాను కూడా మారుమనసు తగిన ఫలాలు ఫలించండి, మరి నరక వేస్తాం అనేది కూడా బెదిరించాడు. క్రీస్తు శిష్యులను సేవకు పంపుచు వారితో పలికిన మాట మారు మనసు ద్వారా మనసు మార్చుకోవాలని తెలిపి సాక్షులుగా ఉండమని చెప్పాడు. బూది గంతం వరకు సాక్షులుగా ఉండమని చెప్పాడు. అదే మనకు కూడా సందేశం. అపోస్తలుల రెండులో పేతురు పరిశుద్ధాత్మ నింపు నింపుకున్నవాడే మూడు వందల మూడు వేల మంది రక్షించాడు. పౌలు సలహా కూడా క్రీస్తుని నమ్మి బాప్తిసం పొందమని చెప్పాడు. గ్రీకు భాషలో మెటనోయ్ అంటారట. క్రీస్తు పౌలు పరివర్తన చెందకపోతే ఇంత గొప్ప మార్పు ఉండేది కాదు. ఒక ప్రముఖ రచయిత, ఒక బ్రాహ్మణుడు క్రీస్తులో ఉండే తప్పులు వెతకాలని బైబిల్ చదువుతూ పదకొండు సంవత్సరాలు చదువుతూ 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 క్రీస్తు శిష్యుడైపోయాడట. నిజంగానే మరి క్రీస్తుని ఆపాలని చూసిన ఎవరు కూడా మరి తప్పించుకోలేరు. క్రీస్తు పట్టుకుంటాడు, పరిశుద్ధాత్ముడు తాకుతాడు. కత్తిని పట్టిన పౌలు మరి కలం పట్టాడు, ఎన్నో పత్రికలు రాశాడు, అనుచరులకు బోధించాడు. మూడు రకాలుగా బోధపడుతుంది ఆయన సాక్ష్యం. మనం ఎట్టివారము గ్రహించాలి. క్రైస్తవం అని చెప్పుకొని క్రీస్తుకు శత్రులుగా జీవిస్తున్నారు కొందరు. ఫిలిప్పీ మూడు పద్దెనిమిదిలో కన్నీటి బోధ, మరి క్రీస్తు శిలువ మరణాన్ని కొందరు శత్రులుగా జీవిస్తున్నారని పౌలు చెప్పాడు. పౌలు చెప్పినట్లు క్రీస్తుకు మిత్రులుగా జీవిస్తున్నామా శత్రులుగా జీవిస్తున్నామా ఆలోచించుకోవాలి. రెండవదిగా నామకార్థ క్రైస్తవులుగా ఉంటున్నాం. ప్రకటన మూడులో నులివెచ్చని స్థితిలో మరి చల్లగాని వెచ్చగాని లేవు కాబట్టి ఉమ్ము వేస్తా అని చెప్పాడు. అది అలా స్థితి రాకూడదు. మూడవ వారు క్రీస్తు వలె జీవిస్తూ సాక్షిగా మరి రోమా పద్నాలుగు ఎనిమిదిలో సాక్షిగా జీవించే అనుభవం కలిగి ఉంటారు. మరి మనం మరణించిన తర్వాత జీవించిన క్రీస్తు వరకే జీవించాలి. నిజ క్రైస్తవులుగా సాక్షులుగా ఉండాలి. అసలు పౌలు గురించి చెప్పుకుందామంటే తార్సస్లో యూదా కుటుంబంలోనే జన్మించాడు. గమాలియేలు పాదాల దగ్గర నేర్చుకున్నాడు. ధర్మశాస్త్రంలో ప్రావీణ్యం పొందాడు, మరి గౌరవం పొందాడు. అక్కడ ఆ ప్రాంతంలో గమాలియేలుకు ఎంతో పేరుంది. మరి అంత గొప్ప వ్యక్తి దగ్గర నేర్చుకున్నాడు. మరి పౌలు పట్టుదల గలవాడు. క్రైస్తవులను హింసించట్లో కూడా పట్టుదల చూపించాడు. దమస్కు మార్గంలో హింసించడానికి వెళుతుండగా క్రీస్తు దర్శించి, సౌలా సౌలా నీవు ఇలా హింసిస్తున్నావంటే ఎవరు నువ్వంటే నేను హింసిస్తున్న క్రీస్తునని చెప్పి స్పష్టంగా క్రీస్తు కనపరుచుకున్నాడు. సౌలును పౌలుగా ఆయనలో పట్టుదలను చూసి ఇష్టపడ్డాడు. ఆ రకంగానే తను నమ్మకంగా సాక్షులుగా ఉన్నాడు. మరి ఇరవై ఏడు పుస్తకాలు నిబంధనలో పదమూడు పుస్తకాలు రచించాడు కదా. న్యూ టెస్టిమెంట్లో సగం పైగా రాశాడు. నమ్మిన సిద్ధాంతానికి ప్రాణం పెట్టే వ్యక్తిత్వం గలవాడు, దయామయుడు. అయితే మరి సినిమాలో దయామయుడు సినిమాలో కూడా చంపటానికి ఒక కుటుంబానికి పౌలు వచ్చినప్పుడు తల్లిదండ్రులు ఇద్దరు నేమో భయపడిపోయి మేము క్రీస్తు నెరగవు అని చెప్పినైతే పౌలు వలె పేతురు వలె అబద్ధం అని చెప్తుంటే చిన్న పాప ఉండి నేను ప్రభువుని నమ్మాను, నా మెడలో సిలువ చూడండి అని చెప్పేటప్పటికి అది గుర్తుపెట్టుకుని ఆ పాపను చంపేస్తారు. అది అది దయామయుడి సినిమాలో ఉంది. అయితే ఆ రకంగా చాలా ప్రాంతాల్లో అటువంటి హతసాక్షి అయిన వాళ్ళు లేరా? ఆ పా మరి ఈ రకంగా పౌలు పట్టుదలతో క్రీస్తును గమనించుకున్నాడు. మరి మరి వాగ్వాదాలు ఉన్న భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎంతో భయంకరంగా ఉండేవాళ్ళట. అయితే అప్పుడు ఒక అనుభవంలో ఆ దేవుణ్ణి అడిగిందంట, ప్రభువా నాకు కనపరుచుకుని నాకు మూడు కోరికలు ఇమ్మని. అయితే అదే అది ఒక కోరికేమో నాకు డబ్బు కావాలి కోటి రూపాయలు అంటే నాకు ఏది ఇస్తే అది పది రెట్లు నా భర్తకి నేను ఇస్తానని చెప్పి దేవుడు చెప్పాడట. ఇది కథే. అయితే అలాగే ఇచ్చాడట. బంగారం కావాలంటే దానికి పది రెట్లు ఇచ్చాడట. తర్వాత అందంటే నాకు చిన్న హార్ట్ అటాక్ కావాలంటే అది చూసి దేవుడు చాలా చింతపడ్డాడట, ఇదే ఆ కోరికలు అని. అయితే మనం మృత సముద్రంలాగా ఉండకూడదు. అన్ని అనుభవాలు ఇబిడ్చుకొని ఎవరిని పంచుకోకుండా స్వార్థంగా ఉండకూడదు. గలిలయ సముద్రంలో ప్రవహించేవారుగా ఉండాలి. పరిపూర్ణ రక్షణ వెతుక్కోవాలి. మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. పౌలు జీవితం ఎంతో ఆదర్శమైంది. మరి మరి పౌలు చాలా నడుం కట్టు నడుం కట్టు తువాళ్ళు కూడా ముట్టుకున్న వాళ్ళ స్వస్థత పొందటం అంతా భక్తుడిగా జీవించాడు. యోహాను పద్నాలుగు పదహారులో నాకంటే గొప్ప అద్భుతాలు చేస్తారని క్రీస్తు చెప్పిందే చేశాడు. క్రైస్తవుడు ధైర్యంగా జీవించాలి, పిరికివాని ఆత్మనివ్వలేదు. ఒక స్త్రీ ఉపవాసం ఉండి ప్రార్థిస్తే ఆ తట్టుకోకుండా దేవుడు వచ్చాడు. కానీ మనం అడిగే కోరికలు సరిగ్గా ఉండాలి, ధైర్యంగా జీవించాలి. మంచి పోరాటం పోరాడిన పౌలు జ్ఞాపకం పెట్టుకోవాలి. పౌలు వలె మారు మనసు పొందు కృపనివ్వమని ప్రతిదినము పోరాడి పవిత్రత కాపాడుకున్నాడు. మూలుగులతో ప్రార్థించాలి. ప్రతిదినం పౌలు వలె క్రీస్తుకు అంకితం చేసుకోవాలి. మనం మన పరిధిలో క్రీస్తుకు నిలబడి ఉండేలాగా చూసుకోవాలి. ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా దీవించమని అడగాలి. క్రైస్తవుడు ధైర్యవంతుడిగా ఉండాలని చెప్పుకున్నాం కదా, పిరికితనం ఉండకూడదు. సంఘం ఎలా ఉండాలి? ఐక్యతగా ఉండాలి. ఒకటో కొరింథీ ఒకటిలో అప్పుల్లో క్రైస్తవుడు ఎవడు, వీళ్ళెవరు, వాళ్ళెవరంటే ఒక కుటుంబం కూడా మంచి క్రైస్తవ సుమాత్రికగా జీవించడం అవసరం. క్రీస్తు శిరస్సుగా ఉంటే, మనం అవయవాలుగా ఉంటే ఆయనకు సాక్షులుగా ఉండగలము. అగస్టీన్ ఒకడు ఏం చెప్పాడంటే, క్రీస్తుడు మరణించి ఒక్కడనైనా సంపాదించాలి, మరణించిన తర్వాత పరలోకంకి వెళ్ళినప్పుడు ఒక్క ఆత్మనైనా సంపాదించే వారిగా మనం ఉండాలని మరి అగస్టీన్ చెప్పాడు. ఇస్రాయల్ దేశంలో యోర్దాన్లో మృత సముద్రంలో ఆ ఏ చేపలు ఉండవు, ఏ జీవరాశులు ఉండవు. గలే సముద్రం, అది సముద్రం ఇది సముద్రమే, కానీ అక్కడ చేపలు ఉంటాయి, అక్కడ మనుషులు ఉంటారు, ఎన్నో రకాల మరి జనసంచారం ఉంటుంది. అలా ఉండాలి, మనం ఇతరులకు ఉపయోగపడేలాగా ప్రవహించాలి. పౌలు జీవితం ఆదర్శమైంది. మరి నడుం కట్ ఎంతో అద్భుతాలు చేసిన అనుభవాలు మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే పౌలు జీవితంలో ఎంతో చక్కని మాదిరి చూపించిన అనుభవాలు మనం చూస్తున్నాం. మరి ఒకటో తిమోతి ఒకటి పన్నెండులో చక్కటి మాటలు ఉన్నాయి. పౌలు యొక్క సాక్ష్యం అంతా దీంట్లోనే ఉంది. పూర్వము దూషకుడను హింసకుడను నన్ను పరిచర్యకు నియమించాడు, నమ్మకమైన వానిగా నన్ను నిలిపాడు. కృప, ఆ విశ్వాసము, ప్రేమ అత్యధికంగా విస్తరించే రీతిగా నన్ను దీవించాడని చెప్తాడు. అదే స్వీయ సాక్ష్యం, స్వీ స్వీయ సాక్ష్యం అలా ఉండాలి. నిజమైన కుమారుడని పిలుచుకున్నాడు తిమోతిని. అది నిజంగా నిజానికి ఆత్మీయ కుమారుడే, నిజమైన కుమారుడని చెప్పుకున్నాడు. దేమా అనేవాడు పౌలుని విడిచిపెట్టే పోయాడు, ఒనేసిము హత్తుకున్నాడు. పూర్వం హింసకుడను దూషకుడని ఎంత ధైర్యంగా ఒప్పుకున్నాడు చూడండి. సాక్ష్యం చెప్పినప్పుడు మారుమనసు పొందాని అంటారు, నీటి బ్యాప్టిజం తీసుకున్నా అని చెప్పుకుంటారు. అది చాలదు, పరిచయం చేసేంత మాత్రం కాదు. క్రియలు లేని విశ్వాసం మృతమే కదా. నీ సాక్ష్యం ఇతరులకు చెప్పాలి, నీ పొరుగువారి సాక్ష్యం చెప్పాలి. అదే నిజమైన మార్పు. మా చర్చికి వచ్చి సాక్ష్యం చే సరిలేదండి, ఈవిడికి సరిగ్గా లేదు, ఆడు సరిగ్గా లేదని కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అలా నొప్పించే మాటలు మనకొద్దు. మన సాక్ష్యం మనం చూసుకుని మనం పవిత్రంగా ఉన్నామో లేదో గమనించుకుని ప్రభు దగ్గర సరి చేసుకోవాలి. నమ్మకమైన వానిగా ఎంచబడ్డాను అని చెప్పాడు పౌలు. అది చాలా ముఖ్యమైన మాట. ఆ తర్వాత ఒప్పుకున్నాడు.
సామెతలు ఇరవై ఎనిమిది ఇరవైలో నమ్మకమైన వానికి దీవెనలు మెండు. ఏలియా ఆ దగ్గర ఎలీషా ఉండి నమ్మకంగా ఉన్నాడు కాబట్టి రెట్టింపు దీవెనలు పొందాడు. ఎలీషా వద్ద గేహజీ ఉన్నాడు కానీ తను డబ్బు కాశించి కుష్టు తెచ్చుకున్నాడు. పోతీఫరు భార్య దగ్గర యోసేపు నమ్మకంగా ఉండబట్టి అధికారి అయ్యాడు. ఈ విధంగా నమ్మకంగా ఉండేవారికి దీవెనల మెండు. దేవుడికి భయపడాలి. దానియేలు కూడా సింహాల బోను నుండి తప్పించబడి నమ్మకమైన విశ్వాసిగా ఉండటం మనం చూస్తాం. తలాంతులు కూడా ఐదు ఐదు రెండు ఒకటి ఇచ్చిన వాళ్ళు మళ్ళీ రెట్టింపు చేసినందుకు బలా నమ్మకమైన మంచి దాసుడు అన్నారు. మనం కూడా కొంచెంలో నమ్మకంగా ఉంటే ఎక్కువ దానికి దేవుడు నియమిస్తాడు. రెండు తలాంతులు కూడా అలాగే చేశాడు. కానీ ఒక తలాంతు తిట్టుకున్నాడు, విసుక్కున్నాడు. అలా ఉండకూడదు. మా ఉన్నాయి కూడా తీసేస్తారు. తన తలాంతులు ప్రభు ఇస్తే అది వాడుకోవాలి, అందుబాటులో ఉండాలి. మరి సౌలురాజు అసమర్థుడైనందువల్ల దావీదుకు అధికారం ఇచ్చాడు కదా, మరి యోనాతానికి కూడా ఇవ్వకుండా దావీదు పొందుకున్నాడు. దేవునికి నమ్మకంగా ఉన్న పౌలు గురించి రాయబడిన రెండో మాట, ఆయన బలపరచబడిని ఆత్మే బలం పొందాడు. శారీరక బలం కాదు, ఆధ్యాత్మిక బలము. బలహీనతలో బలం కావాలి. ఆత్మ సంబంధమైన ఎక్సర్సైజ్ ప్రయోజనకరము. కృపయందు బలపరచబడాలి. ఎప్పుడు బలహీన ఉన్నా అప్పుడే బలవంతుడు అన్నాడు. కష్టం వస్తే కృంగిపోరాదు. ఎవరు అపాయం తలపెట్టినా ఏ తెగు తెగులు గుడారం సమీపించదని ధైర్యంగా ఉండాలి. ఆయనే దుర్గము కేడెం అనుకోవాలి. ఇర్మియా పదిహేను పదకొండులో అందుకు యెహోవా నీకు మేలు చేయవలనని నేను నిన్ను బలపరుచుచున్నాను. అల్ప విశ్వాసం కాదు, మరి మృత విశ్వాసం కాదు, స నిజ సజీవమైన విశ్వాసంతో మనం జీవించటం విశ్వాసి కర్తవ్యం. చర్చిలోనే నిద్రపోయేవారు కూడా కొందరు ఉంటారు. కొందరు నిద్ర రావట్లేదు, చర్చిలో వస్తుంది అంటారు. వాక్యంలో ప్రార్థనలో బలహీనంగా ఉన్నామేమో చూసుకోవాలి. వేడి వస్తువులతో ఈగలు వాలవు. అదే రకంగా మనం ప్రభు కొరకు మండే దీపాలుగా ఉండాలి. సువార్త సంపూర్ణంగా ప్రకటించబడిన నిమిత్తము ప్రభు దుష్కార్యము నుండి సింహపు నోళ్ళ నుండి తెచ్చి తప్పించబడ్డా అన్నాడు. అనేకులు నన్ను వ్యతిరేకించినప్పుడు దేవుడు తప్పించా అన్నాడు. పౌలు మాటలో కృతజ్ఞత కలిగవాడను, మాట కాదు క్రియల్లో ఉండాలని చెప్పాడు, చూపించాడు. ఎల్లప్పుడూ థ్యాంక్ఫుల్గా ఉండాలి. కృతజ్ఞత అంటే ఏంటి? క్రియల రూపంగా చూపే అనుభవాలే అవి. నలభై మూడో కీర్తన నాలుగులో సితారా వాయించుచు నీ కృతజ్ఞత చెల్లిస్తున్నా అన్నాడు. పాటలు పాడుచు ఆరాధించుటూ సన్నిధిలో నిత్యం కనబడటం మనకు అవసరం. లేవీకాండ ఇరవై రెండు ఇరవై తొమ్మిదిలో కృతజ్ఞతలు చెల్లించుట, ఉపకారములకు ఏం చెల్లించగలను అని మొక్కుబడి చెల్లించుకోవడం, రక్షణ పాత్రం చేపుని thanks చెప్పుకోవడమే కాదు. మరి ప్రభు మాట ఏదంటే నేను ప్రధాన పాపిని ఒప్పుకోవడం, మరి ఏ రోజుకు ఆ రోజు పరిసరి చేసుకోవడం, మరి గ్రహ మహిమ పొందటం, ఒడంబడిక చేసుకోవడం, పాపం నుంచి విముక్తి పొందడం, పాప విమోచన పొందడమే రక్షణ. అదే సాక్ష్యంగా మనం చెప్పగలగాలి. ఇది పౌలు సాక్ష్యాన్ని. ఈ విషయాలు మనం గుర్తుపెట్టుకుంటూ ప్రభువులో జీవించడానికి మనం ఇష్టపడదాం. అట్టి కృప మనందరికి అనుగ్రహించుగాక. ఆమేన్.